నమస్తే, welcome to ISR 9 news. Technology ఉపయోగించి వేలిముద్రల ఆధారంగా 48 గంటల్లో దొంగను పట్టుకున్న నందిగామ పోలీసులు. ఈ నెల 30వ తారీఖు ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రుద్రవరం గ్రామంలో పట్టపగలే ఇంటి తాళం పగలగొట్టి బంగారం డబ్బు దోచుకెళ్లిన దొంగ. దొంగతనం జరిగిందని ఫిర్యాదు అందిన వెంటనే ఏసీపీ తిలక్ ఆదేశాల మేరకు సిఐ వైవీఎల్ నాయుడు స్పెషల్ టీం ఏర్పాటు చేసి 48 గంటల్లో దొంగను పట్టుకుని బంగారం నగదు స్వాధీనం చేసుకున్నారు. ఏసీపీ ఏబీజీ తిలక్ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 30వ తారీఖు రుద్రవరం గ్రామంలో దొంగతనం జరిగిందని, 30వ తేదీన మధ్యాహ్నం సుమారు 12:30 సమయంలో నందిగామ రుద్రవరం గ్రామానికి చెందిన పసుపులేటి లక్ష్మి నందిగామ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందని, తాను ఇంటిలో లేని సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటికి వేసిన తాళం పగలగొట్టి ఇంటిలోకి ప్రవేశించి ఇనుప బీరువాను పగలగొట్టి దానిలో లాకర్లో ఉన్న కొంత డబ్బులను బంగారపు వస్తువులను తీసుకుని వెళ్లాడని ఫిర్యాదు మేరకు సిఐ వైవీఎల్ నాయుడు ఎస్ఐ అభిమన్యుతో స్పెషల్ టీం ఏర్పాటు చేసి 48 గంటల దొంగను పట్టుకుని బంగారం నగదు స్వాధీనం చేసుకున్నారని తెలిపారు.
నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో రుద్రవరం అనే గ్రామంలో ఒక డిహెచ్పి అంటే పగలు దొంగతనం జరిగింది. పసుపులేటి లక్ష్మి అనే ఆవిడ ఇంట్లో లేని సమయంలో పగలు 10:30 11:30 మధ్యలో ఇంటికి వేసిన తాళాలు బద్దలు కొట్టి లోపల ప్రవేశించి ఇనుప బీరువా ఓపెన్ చేసి వారు దాచుకున్న క్యాష్ 40,000, అలాగే వాళ్ళ ఇంట్లో ఉంచుకున్న బంగారు నాంతాడు సుమారు 16 గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఒక చేతి ఉంగరము, ఆ బీరువా లాకర్లు బ్రేక్ చేసి అవి తీసుకొని దొంగతనం జరగడం వల్ల దానిపై నందిగామ పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ 435/2024 దొంగతనం కేసుగా నమోదు చేసి వెంటనే సిఐ గారు, వైవిఎల్ నాయుడు గారు, ఎస్ఐ అభిమన్యు సిబ్బంది నేరస్థలాన్ని పరిశీలించి అక్కడ దొంగతనం చేసిన విధానంలో అక్కడ రాబడిన సమాచారం, రెండోది అక్కడ ఉన్న ఫింగర్ ప్రింట్స్ అంటే టెక్నికల్ వాల్యూస్. ఈ కేసును మనము ఎలాగా పట్టుకున్నామంటే టెక్నికల్ వాల్యూస్. ఇతను ఆ బ్రేక్ చేసి ఐరన్ సేఫ్ బ్రేక్ చేసినప్పుడు అతను ఫింగర్ ప్రింట్స్ ఆ బీరువా మీద పడ్డము, స్మూత్ సర్ఫేస్ మీద అవ్వడం, అది మా విజయవాడ సిటీ కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఫింగర్ ప్రింట్స్ యూనిట్ ఒకటి ఉంది. అది ఇమీడియట్లీ సీన్లోకి వచ్చి అక్కడ ప్రింట్స్ని డెవలప్ చేస్తే పాత నేరస్తులతో ఇక్కడ దొరికిన ప్రింట్స్ టాలీ అవ్వడం, మ్యాచ్ అయ్యి టాలీ అవ్వడము, ఆ దొంగ పేర్లు వాళ్ళు ఎక్కడ గతంలో ఎక్కడెక్కడ చేశారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎంఓ క్రిమినల్స్ అంటారు, మోడస్ ఆపరండి, అవన్నీ మాకు వెంటనే తెలియజేయడం. ఆ తెలియజేయడంతో చుట్టుపక్కల గ్రామాలు, పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ టైప్ ఆఫ్ అఫెన్స్లు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారని వెరిఫై చేయడము. అప్పుడు కొన్ని గ్రామాల్లో, కొన్ని పోలీస్ స్టేషన్లోని పాత నేరస్తులు కూడాను విచారించాము. విచారించి కొన్ని కోదాడ తెలంగాణ వైపు, ఇటు ఇబ్రహీంపట్నం వైపుకి, అటు తిరువూరు వైపుకి 3 టీంలు పెట్టి అసలు ఇలాంటివి అఫెన్సులు చేసిన వాళ్ళందరూ లిస్ట్ అంతా వెరిఫై చేశాము. అందులో కొన్ని విషయాలు, కొన్ని మంది టాలీ అవుతున్నాయి, కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది వయసు రీత్యా ఈ నేరాల్ని చేయకుండా ఏదో పని చేసుకుంటూ బతుకుతున్నారు. ఎనీహౌ, ఇందులో మా సిఐ గారు, ఎస్ఐ గారు పెట్టిన ఎఫర్ట్స్ వల్ల ఈ దొంగని ఈరోజు పట్టుకోవడము, వారి దగ్గర నుండి ఇంటాక్ట్ గోల్డ్ అంటే ఏ పోయిందో ఆ వస్తువుని అలాగా ఉన్న పలంగా అలా ఇంటాక్ట్ గోల్డ్ని, క్యాష్ కూడా 40,000 అయితే 38,500 రూపాయలు అతను నుండి స్వాధీనపరచుకొని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు. అలాగే ఇతనిపై గతంలోని నిడమానూరు నల్గొండ జిల్లాలో ఒక ప్రాపర్టీ కేసు ఉంది. అక్కిరెడ్డిగూడెం అక్కడ కూడా ఒక ప్రాపర్టీ, అలాగే పగలు దొంగతనం చేసింది, దాన్ని AHB అని చేసింది. ఒకటి ఎక్సైజ్, I mean అంటే తెలంగాణ నుండి ఆంధ్రాకి, ఆంధ్ర నుండి తెలంగాణకి బోర్డర్లో ఉండడం వల్ల మందు బాటిల్స్ సరఫరా చేయడంలో అక్కడ పోలీసులు ఒక కేసు పెట్టారు. ఆల్ టుగెదర్ ఒక 3 కేసెస్ ఇన్వాల్వ్మెంట్ విలేజ్. ఇప్పుడు 3 సంవత్సరాల నుండి ఆ ఊరు వదిలి కోదాడలో బతుకుతున్నాడు.
ఇప్పుడు ఇతను ఒక్కడే ఉన్నా సార్, ఇతనితో పాటు ఇంకొంతమంది?
లేదండి, సింగిల్ అఫెండర్ ఇతను ఒకడు. ఇతనికి ఎవరు జోడీ లేరు.
సో మీరు పబ్లిక్కి ఏ రకమైనటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? అంటే రాబోయే రోజుల్లో ఇలాంటి సిచ్యువేషన్స్ని ఏ రకమైనటువంటి ఆర్గనైజేషన్లో మీరు అరికట్టే అవకాశాలు ఉన్నాయి?
అరికట్టడం అంటే LHMS అని మా పోలీస్ డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్న దాంట్లో అందరూ భాగస్వామ్యులు అవుతే వెనవర్ ఎవరైనా వాళ్ళ ఇళ్ల నుండి బయటికి వెళ్ళేటప్పుడు కానీ ప్రయాణాలు చేసినప్పుడు ఆ ఇంటి యజమాని ఈ LHMSలోకి భాగస్వాములు అయితే అక్కడ ఏ జరిగిన దొంగతనం చేసి ఇవేం చేస్తుంటే మాకు వెంటనే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి అలార్మింగ్ సిస్టంలో మాకు విజిల్ వస్తుంది. దాంతో వెంటనే అక్కడ ఉన్న బ్లూ కోట్స్ లేదా స్టేషన్లో ఉన్న సిబ్బంది వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ నేరాల్ని ఆపే ప్రయత్నం మేము చేస్తాం. ఇది అందరూ సద్వినియోగం చేసుకుంటే ఈ నేరాలు జరగకుండా ప్రజల ఆస్తులకి ప్రజలకి రక్షణ కల్పించినట్టుగా అవుతుంది.